దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు? ఓ చెప్తాడు మళ్ళీ గోండాసం రౌడీసం చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండాతో రౌడీ కాదు, పెద్ద కౌరులు చెప్తాడు, కౌరులు.
The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ రాపలు ఉంటాం కాదు. ఓ గేట్ బయట,
చెప్పింది గోండాతో రౌడీ ఇది
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
గోండాతో రౌడీ అంటే आप लोग देख रहे ना,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे, चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, ये क्या नहीं है। हाँ
पैसा दिए ना क्या पे
हाँ, जो बोल दिया वो वो अधिकार किसका कुछ नहीं है।
ఏ election election duty election duty.
जो आदमी करता है उसको देखा गड़बड़ क्या करता है। हाँ हाँ, खाना बोल दिया चल जाएगा। आप लोग क्या क्या ये नौकरी है क्या आप लोग? ये बोल दिया नौकरी देगा। కాదు అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు?
ఏ చేస్తారు? ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు రాపలా, క్యాండిడేట్ రాపల పని ఏంటి?
ఆయన ఏం చెప్తున్నాడు?
అంటే క్యాండిడేట్ రాపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.